రక్తి లేని పనులు రమ్యమయ్యుండునా రక్తి కలిగెనేని రాజు మెచ్చు. రాజు మెచ్చు రక్తి రమణులు మెత్తురు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, రక్తి లేని పనులు రమ్యమయ్యుండునా రక్తి కలిగెనేని రాజు మెచ్చు. రాజు మెచ్చు రక్తి రమణులు మెత్తురు విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనకు ఇష్టం లేని పనులు చేస్తే మన దగ్గరి వారి మెప్పు కూడా పొందలేము. అదే ఏ పనైనా మనసు పెట్టి ఇష్టంతో చేస్తే రాజు కూడా మెచ్చుకుంటాడు. రాజేంటి, అందమైన యువతుల మెప్పు కూడా అవలీలగా పొందవచ్చు. కాబట్టి చేసే ప్రతి పని ఇష్టపడి శ్రద్ధగా చేయాలి అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.